ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ, నిజానికి కొంచెం గుండె గుప్పెట్లో పెట్టుకొని వినాల్సిన ఒక సందేశంలో వచ్చాను తల్లి. ఎందుకంటే గతంలో తెలుసో తెలియకో చెప్పేవాళ్ళు లేకనో చేసేవాళ్ళు లేకనో గతంలో చేసిన తప్పు తాలూకా ఒకటి ఇప్పుడు గుండెలు పగిలే రహస్యంగా మారి 68 గంటల్లో బయటపడనుంది. తల్లి, వింటే వణికిపోతావు, కానీ నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇది నిజంగా నీ కర్మ అని చెప్పాలి. ఎందుకంటే తెలుసో తెలియకో అప్పుడు తప్పు చేశావు, పొరపాటు చేశావు, ఇప్పుడు అది బయటపడబోతుంది. సరే, ఒకవేళ బయటపడితే ఎలా బయటపడబోతుంది, ఎవరి దగ్గర నుండి బయటపడబోతుంది, దానివల్ల నీకు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నావు, కష్టం వస్తుందా, నష్టం వస్తుందా, నీ వాళ్ళు నీకు దూరమైపోతారా లేదా అర్థం చేసుకుంటారా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని జాగ్రత్త పడాలి కదా తల్లి. అలాగే ఒకవేళ జాగ్రత్త పడాల్సి వస్తే ఏ విధంగా జాగ్రత్త పడాలి, సమాధానం ఏ విధంగా చెప్పుకోవాలి, నీ వాళ్ళకి ఏం సంజాయిషీ నువ్వు ఇచ్చుకోవాలి, అది ఏ కారణం చేత చేయాల్సి వచ్చింది, ఏ పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది, ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఆలోచించుకొని నీ వాళ్లకు సంజాయిషీ చెప్పుకోవాలి. లేకపోతే నీ బంధాలు దూరమైపోతాయి కదా. బంధాలు దూరమైతే ఇక నీ బ్రతుకే శూన్యం కదా. అలాంటప్పుడు నువ్వు తెలుసో తెలియకపోతే నిజంగా నీ కర్మ అని అనుకోవాలి కదా. ఎందుకంటే నిన్ను హెచ్చరించాలని, నిన్ను జాగ్రత్త పరచాలని నేను పనిగట్టుకొని పరుగు పరుగున వచ్చి నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు అది నువ్వు తెలుసుకోకుండా నిర్లక్ష్యంతో ఉంటేనో లేదో నేను ఏదో పనిలో ఉంటాలే అని చెప్పి అనుకుంటేనో అది నిజంగా నీకు మళ్ళీ చేస్తున్న ఒక గ్రహపాటు పొరపాటు అవుతుంది కదా. అప్పుడు నీ కర్మ అవుతుంది కదా. అందుకే ఆ మాట అన్నాను. కాబట్టి ఏ పని చేస్తున్నా కాసేపు అన్నీ పక్కన పెట్టేసి నీ తండ్రి ఏం చెప్తున్నాడో ఈరోజు ఈ భవిష్యత్తు గురించి నీ రహస్యం ఏం బయటపడబోతుంది ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢమైన కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు అంటే, ఖచ్చితంగా బాబాగారి మాటల వెనుక మర్మం ఎంతో ఉందండి, ఎంతో అర్థం దాగి ఉంది, పరమార్థం దాగి ఉంది. అది మనం గ్రహించాలి. నిజంగా బాబాకు మరింత దగ్గరైపోతాము. బాబా మనకు ఇంకొంత తన చేయూతను అందిస్తారు. కాబట్టి బాబాగారి సందేశం అలా అందుకొని బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నాము అంటే ఇక అంతటితో అంతమైపోతాయండి ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అగచాట్లు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచి కాపాడుకుంటూ వచ్చారు. తల్లి, ఈ ఆగస్టు నెల ఏదైతే ఉందో 27, 28, 29, 30 తేదీల్లో ఖచ్చితంగా నీకు జరగబోయేది ఇదే తల్లి. నీ జీవితానికి సంబంధించిన ప్రతి రహస్యం కూడా బయటపడబోతుంది. అందులో అయితే ఒక రహస్యం ఉక్కిరి బిక్కిరి చేసే రహస్యం ఇది. నువ్వు అది ఎప్పుడూ కూడా బయటపడకూడదు అని అనుకున్న ఒక రహస్యం అయితే ఇప్పుడు బయటపడబోతుంది. నిజంగా నిజాలు తెలుసుకున్నావు అంటే ఆశ్చర్యపోతావు, ఉనికిపోతావు కూడా. గూబలు పగిలే ఒక రహస్యం అయితే గురవుతావు. కాబట్టి జాగ్రత్తగా విను బిడ్డ. అయితే ఇక్కడ నీ ప్రతి ఒక్క విషయము కూడా ప్రతి ఒక్క రహస్యం కిందనే భావించి నీ విషయంలో తల్లి, ఎందుకంటే నీ వ్యక్తిత్వం కానీ నీ మనస్తత్వం కానీ ప్రతి ఒక్కటి కూడా అంత రహస్యంగానే ఉన్నాయి. కాకపోతే నువ్వు గతంలో దాచిన రహస్యం ఒకటి ఉంది చూడు, అది మాత్రం నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. దాని నుండి నువ్వు ఎలా బయటపడాలి ఏంటి అన్నది కూడా చెప్తాను బిడ్డ. తల్లి, ఈ 2-3 తేదీల్లో నీకు జరగబోయేది ఇదే. మరో 68 గంటల్లో నీకు జరగబోయేది ఇదే. నీ జీవితానికి సంబంధించిన ప్రతి రహస్యం కూడా బయటపడబోతుంది. అయితే గుండె గుప్పెట్లో పెట్టుకొని కాస్త గుండె దిటువు చేసుకుని మాత్రమే నువ్వు విని తీరాల్సింది బిడ్డా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నా తండ్రి ఇంతలా చెప్తున్నాడు, ఏ విషయం బయటపడబోతుంది అని నువ్వు కంగారు పడుతూ ఉంటావు కదా, బెంబేలెత్తిపోతూ ఉంటావు కదా. అవసరం లేదు, నువ్వు జాగ్రత్త పడమని, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాను. ఏది జరిగినా నీ సాయి ఉన్నాడు బిడ్డ. పరిస్థితిని చేయి దాటనివ్వకు, నీ బంధాలని దూరం కానివ్వకు. నీకు మాటిస్తున్నాను కదా, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏ సమయంలో ఎప్పుడు ఎలా బయటపడినా దాన్ని తట్టుకునే మనోనిబ్బరం నీకు రావాలి. అందుకనే నిన్ను హెచ్చరిస్తున్నాను. భయపడకు, కంగారు లేకుండా విను. విని అలాంటి స్థితిని ముందుకు వస్తే నీ కళ్ళ ముందుకు వస్తే నువ్వు దాన్ని ఎలా ఎదుర్కోవాలి? అందుకే జాగ్రత్త కోసం ఏ రహస్యమైతే బయటపడబోతుందో అది నువ్వు తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడాలి. అసలు ఏం జరగబోతుంది అనే విషయాన్ని ఈరోజు ఈ సాయియే నీతో చెప్పబోతున్నాడు. ఎందుకంతలా చెప్తున్నానంటే నీ మనస్తత్వం గమనించినట్లయితే ఒక పని మీద నీకు శ్రద్ధ ఉంటుంది చూడు తల్లి, కార్యదక్షత అది ఎవరూ కూడా వేలు పెట్టి చూపించడానికి ఉండదు, అలా ఉంటుంది. పని మొదలు పెట్టావు అంటే పని రాక్షసునిలాగా ఆ పని చేసి పక్కన పెట్టాలి అంతే. పనిలోకి దిగావు అంటే పనా నేనా అన్నట్టు తేల్చి పక్కన పడేయాలి. అలాగే ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోయే ముందు మంచి చెడులను ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తావు. అది చేయొచ్చా లేదా, తప్ప ఒప్ప, వెళ్ళనా వద్దా అని అనుకొని ఆ తర్వాత మొదలు పెడతావు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో నీకు నువ్వే సాటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీలో తొందరపాటుతనం ఉండదు కాబట్టి ఏ నిర్ణయమైనా నీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే అంతలా ఆలోచిస్తావు. మరి ఇతరులు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా సహాయం చేసి తీరుతావు. బంధానికి అనుబంధానికి ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇస్తావు. అందుకనే నేను ఇంతలా నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటావు, నీ బంధాలకి బంధుత్వాలకి ఇంత విలువనిస్తావు కాబట్టి. ఎప్పుడో తెలుసో తెలియకో చేసిన ఒక చిన్న పొరపాటు కావచ్చు, తప్పిందాన్ని ఈరోజు ఒక రహస్యంగా మారి నిన్ను దోషిలా నిలబెట్టకూడదు కదా. అందుకనే నిన్ను అన్ని జాగ్రత్తలు చెబుతున్నా తల్లి. కానీ ఎవరి దగ్గర నుంచైనా సహాయం పొందితే జీవితకాలం కూడా మర్చిపోవద్దు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటావు. అలాగే నీకు ఏ అంశంలో ఏ విధంగా ఎప్పుడు సహాయపడగలను అని అంటావు కూడా. ఎదుటి వాళ్లకు ఇలాంటి ఒక్క నీ మంచి మనస్తత్వాన్ని చూస్తే నీ సాయికి చాలా ముచ్చటేస్తుంది బిడ్డ. నీ జీవితంలో కొత్త స్నేహితులు ఎక్కువగా మంది పరిచయమైన పాత స్నేహితులు బంధాలను అలాగే నువ్వు కాపాడుకుంటూ నీకు సహాయం చేసిన వారిని మాత్రం అస్సలు మర్చిపోవు. నీ బంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తావు. నీ కుటుంబం సభ్యులను అంటే నీ తల్లిదండ్రులను అపరిమితంగా ప్రేమిస్తావు. అయితే అమితంగా ప్రేమించిన వారి చేతుల్లో ఒక్కొక్కసారి మోసపోయే అవకాశాలున్నాయి బిడ్డ. ఎందుకంటే ఎక్కడ నమ్మకం అతి నమ్మకం అయిపోతుందో అప్పుడు కొన్ని మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. మనసు దెబ్బతిని అవకాశం కూడా ఉంటుంది. అక్కడ అదే జరుగుతుంది. అందరి విషయంలో కాదు, కొందరి విషయంలో ఎదుటి వాళ్ళు ఎలాంటి వారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే మీ పరిచయంలో, మీ జీవితంలో పరిచయమైన ఏ బంధాన్ని కూడా వదులుకోవు. జీవితకాలం కాపాడుకుంటూ అంతగా ఇష్టపడతావు. ఆ బంధం కోసం ఎంతగానో నువ్వు సతమతమైపోవడానికి సిద్ధంగా ఉన్నావు. నీకు ఉన్నటువంటి ఈ లక్షణం కారణంగా చాలామంది దీన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మానసికంగా కుంగదీసి ప్రయత్నం కూడా చేస్తుంటారు. అయితే ఎంతమంది మనిషి అయినా, ఎంత మంచి లక్షణాలు ఉన్నా ఆ మనిషిలో కూడా ఒకటే రెండో అన్నవి కొంచెం పనికిరాని లక్షణం. ఈ జీవితంలో కొన్ని ఇబ్బందులు అన్నవి ఎదురవుతాయి. అలాగే వాటిని మార్చుకోవడం కోసం కూడా ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటావు, పరితపిస్తూ ఉంటావు. కానీ ఆ క్రమశిక్షణ ఎక్కువ రోజులు నిలవని పరిస్థితులు నీకు ఎదురవుతాయి. కారణం ఏది అయినప్పటికీ కూడా ఎక్కువ కాలం క్రమశిక్షణతోనే ఉండలేవు బిడ్డ. నీలో ఆవేశం కూడా ఎక్కువే. ఎదుటివారిని రెచ్చగొట్టి వారి పనులు పూర్తి చేయించుకోవాలి అని కూడా అనుకుంటావు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సుఖినో భవంతు. జై సాయిరామ్.